క్రిష్ సత్య దగ్గరికి వచ్చి నా సంతోషం కోసం నువ్వు ఇదంతా చేసావు, నీకు ఏం కావాలో కోరుకో సత్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా సంతోషించి ఇంతవరకు నేను కోరుకున్నది ఒక లెక్క, ఈ రోజు నుండి కోరుకున్నది ఇంకో లెక్క క్రిష్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ మాత్రం ఏం కోరుకున్నా సరే ఆ కోరికను నేను ఖచ్చితంగా తీరుస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నా ప్రాణం పోయినా సరే మాట మాత్రం తప్పను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా బాధపడుతూ ఇంతవరకు మనిద్దరం చాలా కష్టాలు ఎదురైనా సరే మనిద్దరం కలిసే నడిచాం, కలిసే ఉన్నాం. ఇక పైన కూడా మనిద్దరం ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే మనిద్దరం కలిసే ఉండ ఉంటాము అని నాకు మాట ఇవ్వు క్రిష్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి లేదు సత్య, నిన్ను ఎట్టి పరిస్థితుల్లో నేను విడి విడిపించుకోను, నీ దగ్గరే ఉంటాను, నీతోనే ఉంటాను, ఎట్టి పరిస్థితుల్లో నీతోని విడిపోను నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ బాపు దగ్గరికి క్రిష్ వెళ్తూ ఉంటాడు. ఏంటి బాపు అలా ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బాపు మాత్రం ఈ ఎమ్మెల్యే నాకు పదవి నాకు వస్తుందో లేదో అని చాలా టెన్షన్గా ఉందిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ మాత్రం లేదు బాపు, ఎలాగైనా సరే ఈ ఎమ్మెల్యే టెక్నికే వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీ సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి క్రిష్ వైపు చూస్తూ ఉండిపోతుంది. నువ్వు నాకు ఈ ఎమ్మెల్యే పదవి ఇస్తానని మాట ఇవ్వరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ మాత్రం నువ్వు ఎమ్మెల్యేగా గెలవడం మాత్రం ఖాయం, ఇది నా మాట అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.